యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున మీకందరికీ ప్రేమపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఈ యొక్క వాగ్దానము వినుచున్నటువంటి ప్రతి ఒక్కరి వినికిడిలో యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున నెరవేరునుగాక. ఈ యొక్క వాగ్దానము ఆనాడు శిష్యుల మధ్యన నిలిచి యేసుక్రీస్తు ప్రభువారు వారితో అనుచున్నటువంటి మాటలు, మీకు సమాధానము కలుగునుగాక. నేడు ప్రియా సహోదరి సహోదరుడా, నీతో కూడా నాతో కూడా ఈ యొక్క మాటలు పలుకుతున్నాడు, మీకు సమాధానము కలుగునుగాక. ఈ యొక్క సమాధానము అనేది చాలా మందిలో కొర కొదవై ఉన్నది. కాబట్టి ప్రియులారా, మనము సమాధానము లేక నివసిస్తున్నామా? ఏ విషయములలో సమాధానం కోల్పోతున్నాం? ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాల్లో, కుటుంబ సమస్యల విషయాల్లో, మరి ఏ ఇతర విషయంలో సమాధానం కోల్పోతున్నాం? ఈనాడు ప్రపంచంలో ఉన్న ప్రజలకు డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లేనిది ఏమిటంటే సమాధానం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు. పడుకుంటే నిద్ర పట్టదు, తిందామంటే తినలేము. ఏదో విధమైన ఆందోళన ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఇదే. ప్రియులారా, సహోదరులారా, సహోదరులు, అన్ని రోగాలకు కారణం కూడా సమాధానం లేకపోవడమే, నెమ్మది లేకపోవటమే. దానివల్లే బీపీ, షుగర్ పెరుగుతున్నాయి. దానివల్లే హార్ట్ అటాక్స్, పక్షవాతం, ఇతర వ్యాధులు వస్తున్నాయి. ఏ విషయంలో బాధపడుతున్నావు? సమాధానం లేక, నెమ్మది లేక ఉన్నావు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయంలో, ఉదయకాల సమయంలో నీతోనే యేసయ్య మాట్లాడుతున్నాడు, నాతోనే యేసయ్య మాట్లాడుతున్నాడు. నీకు సమాధానము కలుగునుగాక. సమాధానం మనం పొందుకోవాలంటే ఏం చేయాలి?
ఆనాడు యేసయ్యకు ఒక పేరు, ఒక బిరుదును కలిగి ఉన్నాడు. యెషయా ప్రవక్త. యేసు ప్రభు క్రీస్తు ప్రభువారు జన్మించక పూర్వమే ఏడు సంవత్సరము ఏడు వందల సంవత్సరముల క్రితమే ఆయన వచ్చి చెప్పినట్లుగా చూస్తున్నాం. యెషయా తొమ్మిది తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా ఆయనకు ఒక బిరుదు ఉంది, సమాధానకర్తయగు అధిపతి. సమాధానానికి కర్త, అధిపతి ఆయనే ఉన్నాడు. కాబట్టి మనం సమాధానం పొందుకోవాలంటే ఆయన ద్వారా మాత్రమే, నెమ్మది పొందుకోవాలంటే ఆయన ద్వారా మాత్రమే, శాంతి పొందుకోవాలంటే ఆయన ద్వారా మాత్రమే. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఆయన సహవాసాన్ని కలిగి ఉండాలి. ఆయనతో సహవాసం, ఆయనకు ప్రార్థనా జీవితం కలిగి ఆయన పాదముల ఎదుట మోకాలుని ప్రార్థన చేసేవారికి ఉండాలి. కన్నీటి ప్రార్థన చేసేవారికి ఉండాలి. మనం ఏ సమస్యలతో ఉన్నామో ప్రతి సమస్యను ఆయన ముందు ఉంచాలి. సమయమందు అసమయమందును ఆయనతో మనము సహవాసము కలిగి ఉండేవారికి ఉండాలి. ఏ విధమైన సమస్య వచ్చినా ఆ సమస్య పట్ల నీవు దిగులు చెందక ఆ సమస్యను అధిగమించేందుకు దేవుడు ఆలోచనకర్త. ఆయన పేరు ఆలోచనకర్త. ఆయన మనం పైన దృష్టి ఉంచి ఆలోచన చెప్పేవాడుగా ఉంటాడు. మన మార్గాన్ని సులు సులువైన మార్గాన్ని మనకు తెలియజేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీవే సమస్యలో ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, కుంగిపోతున్నావు, కుమిలిపోతున్నావు, ఉద్యోగము ఉంది, వ్యాపారము ఉంది, డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లేనిది ఏమిటంటే సమాధానం లేదు. ఇంట్లో సమాధానం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు. పడుకుంటే నిద్ర పట్టదు, తిందామంటే తినలేము. ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నావా, కుమిలిపోతున్నావా? వీటన్నిటికీ సమాధానం యేసయ్య మాత్రమే. యేసయ్య పాదముల దగ్గర మాత్రమే దొరుకుతుంది ప్రియులారా. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సమాధానకర్త, ఆలోచనకర్త. కాబట్టి ఆయన దగ్గరే మనం వెతకాలి. ఆయన దగ్గరే సమాధానం కలదు, ఆయన దగ్గరే నెమ్మది దొరుకుతుంది, ఆయన దగ్గరే శాంతి సమాధానం దొరుకుతుంది. అందుకే లూకా సువార్తలో ఈ విధంగా వ్రాయబడింది. రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు, గాబ్రియేలు దూత యేసు ప్రభు వారు పొత్తిగుడ్డల్లో ఉన్నప్పుడు చూచి, నాట్యమాడుతుండగా వారితో పాటు గాబ్రియేల్ దూతతో పాటు పరలోక సైన్యం కూడా స్తోత్రము చేస్తుంది. ఈ విధముగా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండిరి. చూడండి, దేవదూత గాబ్రియేల్ దేవదూత పరలోక సైన్యంతో కూడి పాట పాడుతున్నది. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగు. ఆయనకిష్టులైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా. కానీ ఆనాడే they Gabriel దేవదూత పరలోక సైన్యంతో కూడి పాట పాడినట్లుగా చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, సమాధానం లేదని బాధపడుతున్నావా? శాంతి లేదని బాధపడుతున్నావా? నెమ్మది లేదని కులి కుమిలిపోతున్నావా? ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే దేవుడు యేసయ్య యేసు ప్రభు వారు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ యొక్క క్షణములో నీవు నమ్మినట్లయితే ఆయన ద్వారా నీకు సమాధానం కలుగుతుందని, నెమ్మది కలుగుతుందని, శాంతి కలుగుతుందని నీవు నమ్మినట్లయితే యేసు ప్రభు వారిని ఇంకను నీవు నిజరక్షకుడుగా తెలుసుకున్నట్లయితే నేడే మిక్కిలి అనుకూల సమయము నీవు ఆయన దగ్గరికి వస్తావు. నేను పాపిని ప్రభువా అని హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకొని కన్నీటి ప్రార్థన చేసిన యెడల నీ యొక్క పాపం నుండి విడుదల, పాప విమోచన యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. మారు మనస్సు కలిగిన కన్నీటితో ఆయన పాదం దగ్గర ఆయన చెంతన పడినప్పుడు, దేవా నాకు సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు దేవా, యేసయ్యా నీవే మాకు సమాధానకర్తయు అని మనం గోజాడినట్లయితే ఆయన మనకు సమాధానాన్ని, శాంతిని, నెమ్మదిని నేడు కలగచేసేవాడు కొన్నాడు. నీతోనే మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. సమాధానము కలుగునుగాక అన్నాడు. అదేవిధంగా యోహాను సువార్త ఇరవై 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 ఒకటో వచనంలో కూడా మీకు సమాధానము కలుగునుగాక అని అంటున్నాడు. ఇరవై ఆరో వచనంలో కూడా యేసు మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అంటున్నాడు. ఎన్నిసార్లు ఆయన పుట్టినప్పుడు దేవదూతలు పాడారు, భూమి ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం కలుగునుగాక అని. ఆయన యేసు ప్రభువారే అడు అంటున్నాడు, మాట్లాడుతున్నాడు, మీకు సమాధానం కలుగునుగాక. కాబట్టి ప్రియులారా, వినుచున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయన మీకు సమాధానం కలగజేసేవాడున్నాడు. నమ్మినట్లయితే విశ్వసించి ఆయన పాదం ఎదుట కన్నీటి ప్రార్థన చేసిన యెడల, ఆయనతో సహవాసం కలిగి ఉండిన యెడల ఏ యొక్క సమస్యనైనా సమస్య పట్ల బాధపడక సమస్యను చూసి సమస్యను అధిగమించే శక్తిని నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నాకు ఆ సమస్యల పట్ల విజయమును కలగజేసే శక్తిని ఆయన ద్వారా నేను పొందుకుంటానని ప్రార్థన ద్వారా నీవు ఆ శక్తిని పొందుకున్నట్లయితే ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో, నీ కుటుంబంలో, మన మనందరి కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దేవుడు అనుగ్రహించు అనుగ్రహించిన ఉన్నాడు. కాబట్టి నమ్ముచున్నట్లయితే, విశ్వసించినట్లయితే మనకి నేడే ఆ సమాధానం కలుగునుగాక. అట్టి కృపను దేవుడు దయచేయునుగాక. ఈ సమయంలో మనందరి ఈ సమయంలో ప్రార్థన యేసు క్రీస్తు ప్రభు వారికి ప్రార్థన చేద్దాం. కృప కనికరము గల మహామిక్కిలి ప్రేమ గల మా పరలోక తండ్రి, నీ ఘనమైన పాదములు బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవును తండ్రి, మహోన్నతుడైన దేవా, సర్వోన్నతుడైన తండ్రి, అవునైనా మీరు తండ్రి ఈ లోకంలో తండ్రి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు నాయన. ఏ పాపము లేని వారుగా నిష్కలంకమైన జీవితాన్ని జీవించారు తండ్రి. అవునైనా శిష్యుల మధ్య ఆనాడు శిష్యుల మధ్య నిలిచినైనా వారు తండ్రి తలుపులు మూసి ఉండగానైనా మీరు వారి మధ్యకి వెళ్ళారునైనా వారి మధ్యన నిలిచి తండ్రి మీకు సమాధానం కలుగునుగాక. వారు భయపడుచుండగా తండ్రి, వారు లోక విషయములందు బాధ భయపడుచుండగా తండ్రి మీరు వెళ్ళి సమాధానాన్ని ప్రకటించారు దేవాయసయ్య. ఆనాడు శిష్యులకు ప్రకటించారు నాయన, నేడు నీ నీతో మాతో మనందరూ మాతో మాట్లాడుతున్నారు నాయన. అవును తండ్రి యేసు ప్రభువా, మీరు మాతో మాట్లాడుతున్నారు నాయన, మాకు సమాధానం కలుగును గాక అని తెలియజేస్తున్నారు తండ్రి యేసయ్య. అవును తండ్రి, మా మా జీవితాల్లో నెమ్మది లేదు నాయన, మా జీవితాల్లో శాంతి లేదు తండ్రి, మా జీవితాల్లో సమాధానం లేదు నాయన. ఎటు చూసిన సమస్యల సుడిగుండములు తండ్రి, ఇరుకు ఇబ్బందులు తండ్రి, ఆర్థిక విషయాల్లోనైనా కొట్టుమిట్టాడుతూ తండ్రి, దిక్కుతోచని పరిస్థితులు తండ్రి, దుఃఖములు ఆవేదనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి ఈ ఉదయకాల సమయమున వారి హృదయాలను ముట్టండి నైనా, వారి హృదయాల్లో ఉన్నటువంటి ఆందోళన తీసివేయండి తండ్రి, వారి హృదయాల్లో ఉన్నటువంటి వేదనను తొలగించండి నైనా. అవును తండ్రి, మీరు మాత్రమే సమర్థులనైనా, మీ సమక్షంలో కొనియాడుతున్నాం, గోజాడుతున్నాం తండ్రి నైనా యేసయ్య. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, నెమ్మదిని, సమాధానమును దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.